మరి ఇన్ని సంవత్సరాలు 24 సంవత్సరాలు ప్రభుత్వం కొట్లాడుతారంటే నిద్రపోయిందా సెంట్రల్ యూనివర్సిటీ? ఎందుకు పట్టించుకో బాధ్యత లేదా? పోనీ సరే ఈ భూమి వదిలిపెట్టు, గోపనపల్లిలో భూములు ఏమైనాయి? పక్కనే ఉంది కదా సెంట్రల్ యూనివర్సిటీ గోడ ఉంది కదా, ఆ భూములు ఎవరు ఆక్రమించారు?
అవును సార్.
My home Vihar అని చెప్పి my home Rameshwar Rao సంబంధించినటువంటి సంస్థ, రియల్ ఎస్టేట్ సంస్థ అక్కడ పెద్ద పెద్ద ఆకాశ హార్మ్యాలు కట్టింది. చాలామంది ఆక్రమించుకున్నారు. మరి ఆక్రమించుకున్నప్పుడు దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సెంట్రల్ యూనివర్సిటీ అధికారులకు లేదా? అంటే అధికారులు ఏమైనా అవినీతి పాల్పడ్డారా? అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇచ్చిన డబ్బులు కక్కుర్తిపడి ఆ గోపనిపల్లి భూముల్లో అంత పెద్ద కట్టడాలు కడతంటే అసలు గత ప్రభుత్వం ఎట్లా అనుమతులు ఇచ్చింది? ఎందుకు ఆ భూమిని కాపాడే ప్రయత్నం గత ప్రభుత్వం చేయలేదు? సరే ప్రభుత్వానికి బాధ్యత లేదు, యూనివర్సిటీకి అప్పగించను, యూనివర్సిటీ కాపాడుకోవాలా వద్దా? కాబట్టి ఇక్కడ యూనివర్సిటీ అధికారులు అవినీతికి పాల్పడ్డారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇచ్చినటువంటి లంచాలకు అలవాటు పడి నా నోరు మూసుకొని పడుకున్నారనేది స్పష్టంగా అర్థమైపోయింది. కానీ రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత ఒకవేళ ఈ 400 ఎకరాలు ఆ విధంగా ఒకవేళ ఏది నిర్మించినా చట్టంలో లొసుగులు ఆసరాగా చేసుకొని ఇదే వ్యాపారులు అవసరమైతే రకరకాల ప్రయత్నాలు చేసినా మళ్ళీ దాన్ని స్వాధీనపరుచుకుంటారని చెప్పేసి దాన్ని లాక్కొని ఆ కంచెన్ ఏదైతే ఉందో
కంచ గచ్చిబౌలి.
గచ్చిబౌలి ప్రాంతం ఉందో సర్వే నెంబర్ 25లో ఉన్న 400 ఎకరాలను కాపాడుకునేందుకు ప్రభుత్వం జేసీబీలు పెట్టి అక్కడ పెడుతుంది. అక్కడ వన్యప్రాణులే లేవు, ఒకటో రెండో జింకలు ఉన్నాయి, మేము చూసిన ఒకటో రెండో ఉన్నాయి. అదేవిధంగా నెమళ్ళు ఉంటాయి, నెమళ్ళు 4, 10, 20 ఉన్నాయి. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఇప్పుడు నెమళ్ళు ఉన్నాయి, ఒకప్పుడు జింకలు కూడా ఉండేవి. ఆ జింకలు కూడా ఏం చేసినట్టు సురక్షితం కాదని చెప్పి అక్కడ ఉన్నటువంటి వనస్థలిపురంలో ఉన్నటువంటి వన్యప్రాణుల సంరక్షణ కేంద్రానికి తరలించడం. అదేవిధంగా అడవి పందులు కూడా కొన్ని ఇక్కడ ఉన్నాయి. అడవి పందులు కూడా కొన్ని ఉంటే అవి వచ్చి బయటకు వచ్చేసి రోడ్ల మీదకి వచ్చి చనిపోతున్నాయి. అయినా అవన్నీ కూడా ఈ భూములన్నీ కూడా ఆక్రమణలకు గురవుతున్నాయి. కాబట్టి ఈ భూములు ప్రభుత్వానికి కాపాడాలంటే ప్రభుత్వమే పెద్ద పాత్ర వహిస్తుంది. ప్రభుత్వమే కాపాడింది, రక్షించింది. రక్షించి దేనికోసం అంటే రేవంత్ రెడ్డి గారు జేబులోకి లేకుంటే ఆయన ఇంట్లోకి వాడుకుంటాడా? అక్కడ అదేంది మన పారిశ్రామిక మౌలిక అవసరాల అభివృద్ధి సంస్థ దానికి అప్పచెప్పారు. వాళ్ళు ఏం చేస్తారు? పరిశ్రమలు అభివృద్ధి చెందే విధంగా అక్కడ IT పరిశ్రమలు, దాని అనుబంధ పరిశ్రమలు ఆవిర్భవించి పలు మందికి దాదాపు తెలంగాణ బిడ్డలకే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా అక్కడ సంస్థలు స్థాపిస్తానంటే వీళ్ళకేం కడుపుమంట? ఇక్కడ ఎక్కడ యూనివర్సిటీ భూమి ఉంది? యూనివర్సిటీ భూమి ఉంటే కాగితాలు చూపిమనండి ఎక్కడన్నా. అరే మేము బాజాప్తుగా అప్పుడు రిజిస్ట్రారు 2003-04 సంవత్సరంలో సంతకాలు పెట్టి మాకు అప్పగించిన పంచనామా ద్వారా అప్పగించిన భూమిని ప్రభుత్వం బాహటం చేసింది.
సార్ అట్లా అంటే ఇప్పుడు యూనివర్సిటీ భూమి మొత్తం గవర్నమెంట్ పేరు మీదనే ఉంది. యూనివర్సిటీ పేరు మీద ఒక ఎకరా కూడా లేదు.
అవును,
ఆ రోజు ఇచ్చిన గవర్నమెంట్ ఇందిరాగాంధీ ఇచ్చిన భూమి ఇక్కడున్న గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ పేరు మీదనే ఇచ్చింది. ఇప్పటికీ HCU పేరు మీద ఎలాంటి టైటిల్ డీల్ లేదు.
ఇప్పుడు వాళ్ళు అది యూనివర్సిటీ అధికారుల అలసత్వం అంటారు దాన్ని.
భూమి ఉన్నది మొత్తం HCU పేరు మీదనే ఉంది.